Yummy yummy chicken, yummy yummy chicken, yummy yummy chicken. Sunday special చూసేద్దాం రండి. ఈరోజు బొబ్బర్ గుడాలు, అలాగే కాంబినేషన్లో చికెన్ మా అమ్మ చేత చేపించుకొని తిన్నాను. లాంగ్ టైం నుంచి నాకు చాలా క్రేవింగ్ ఉండింది, సో చేసుకొని తిన్నాము. ఎంతమందికి కాంబినేషన్ తెలుసో చెప్పండి. ఎప్పుడైనా తిన్నావా ఈ కాంబినేషన్?
తినలే.
టేస్ట్ చేయి. కరీంనగర్ స్పెషల్.
చికెన్లో గూడాలు తినడం బాగుంది.
రియల్గా.
చాలా బాగుంది.
ఈ కాంబినేషన్కి తెల్ల కళ్ళు ఉంటుంది కదా, చెట్టు కళ్ళు, అద్ది పెట్టుకొని తాగుతారు బావా.
ఏ కళ్ళు.
బాగుందా? మా బావ అయితే ఫస్ట్ టైం ఇది టేస్ట్ చేశాడంట, నచ్చిందని చెప్పాడు. ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఎట్లుంది సండే స్పెషల్?
అదిరింది.
తెలంగాణ స్పెషల్లో ఇది ఒకటి అనమాట, గుడాలు చికెన్ థమ్స్అప్. స్పెషల్గా నాకు ఇది పర్సనల్లీ చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మా బావ అలా తినిపిస్తున్నాడు అనమాట. నువ్వు తినవా అంటే తింటాను తిను.